సభాధ్యక్షులు లయన్ గూడూరు మోహన్ దాస్ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన ఇక్కడికి విచ్చేయలేదు. ముఖ్య అతిథిగా విచ్చేయవలసినటువంటి సిఐ గారు ఇంకా వస్తున్నారు. ఈరోజు క్యాంపు దాత గోసే రాధాకృష్ణ గారు వారి తల్లి జ్ఞాపకార్థం ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, కంటి ఆపరేషన్ అనేది చిన్న ఆపరేషన్, ఇది పెద్ద భయపడేది కాదు. చిన్న ఆపరేషన్కి ఒక నెల దినాలు మీరు జాగ్రత్త పడాలి. ఆపరేషన్ చిన్నదే మీకు, అదే పెద్ద సమస్య కాదు. కొంతమంది దాన్ని నిర్లక్ష్యం చేస్తారు, డాక్టర్లు చెప్పిన సూచనలు పాటించరు. ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల దినాలు మీరు ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా ఉండాలా వాళ్ళు అన్నీ చెప్తారు, ఒక కార్డులో రాసిస్తారు. అది మీరు పాటిస్తే మీ చూపు చాలా బాగా ఉంటుంది. మీ మీ పనులు మీరు చేసుకునేకి చాలా అవకాశం అన్నమాట ఈ యొక్క కార్యక్రమం. చాలామంది ఒక ఇద్దరు ముగ్గురిని చూశాను అనమాట. వాళ్ళు సరిగ్గా ఉండక, డాక్టర్లు చెప్పినట్టు పాటించక వాళ్ళు కన్ను పోగొట్టుకున్నారు అనమాట ఒకరిద్దరు. ఏమప్పా ఏమైంది కన్ను అంటే, అయ్యో ఆడికి పోయింటే ఆసుపత్రికి ఆడ కన్ను పోయిందప్పా అంటారు. ఏం జరిగిందని వీళ్ళు చెప్పరు మనకి. డాక్టర్లు కంటి చుక్కలు ఈ విధంగా వాడండి, ఒక నెల దినాలు నీళ్లు పోసుకోవద్దండి, ఇట్లా కొన్ని కొన్ని సూచనలు చేస్తారు. ఆ సూచనలు మీరు బాగా పాటిస్తే మీ కంటి చూపు మీకు అంత బాగా వృద్ధిలోకి వస్తుంది. ఇక్కడ మన ధర్మవరం లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రిలో చేసేటువంటి ఆపరేషను మామూలు ఆపరేషన్ కాదు మీకు చేసేది. కంటి లోపల అద్దం వేసేటువంటి ఐఓఎల్ లెన్స్ ఆపరేషన్ చేస్తారు. మీరు బయటికి పోయి చేయించుకోవాలంటే కనీసం అంటే 10,000 రూపాయల దాకా మీకు ఖర్చు వస్తుంది.